పరిస్థితి ఏంటి అసలు? మీ పేరు చెప్పి చెప్పండి.
నా పే నా పేరు కగ్గా సీతారామయ్య అండి. నేను ఇక్కడ భగీరథ కాలనీ అని పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటా ఏంటి. ఈ బుడమేరు ఎప్పటికప్పుడు వస్తుంది, అప్పటికప్పుడే మామూలుగా పరిష్కారాలు చేస్తున్నారు తప్ప దాని గురించి గట్టిగా ఒక నిర్ణయం తీసుకోవట్లా. ఇప్పుడు స్టేజ్ ఇక్కడ రౌండ్ టేబుల్ పెట్టారు కదా, దీంట్లో చాలామంది పెద్దలు వాళ్ళ అనుభవంలో వాళ్ళు ఉన్న అన్నీ చెప్పారు. కానీ జనాలకి భయం పోగొడతలా. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే జనాలకి ఏంటంటే ఇప్పుడు అదిగో వస్తుంది వరద అనేపాటికి ఇప్పుడు మొన్న వచ్చింది మామూలుగా రాలా. ఇంటికి పాతిక వేలు ఇచ్చారు, లాభం ఏముంది? ఇప్పుడు ఒక ఇంట్లో మూడు లక్షలు రెండు లక్షలు నష్టాలు జరిగినాయి. నువ్వు పాతికేలు ఇస్తే ఎందుకు పనికి వస్తున్నాయి? ఆ పాతికేలు చొప్పున ఇప్పుడు ఇచ్చిన కనీసం ఈ ఈ ఏరియాలో మునిగిపోయిన ఇంటికి పాతికేలు చొప్పున వేస్తే ఎన్ని కోట్లు అయినాయో, వాటికి ఇంకొంచెం డబ్బులు వేసైనా సరే పరిష్కారం, శాశ్వత పరిష్కారం చేస్తే రానున్న రోజుల్లో కూడా ఈ ఏరియా బాగుంటుంది, మంచి పేరు ఉంటుంది అని నేను నా నమ్మకం.